హలో పిల్లలు, నెంబర్ లైన్పై పాజిటివ్ మరియు నెగిటివ్ decimals ని ఎలా గుర్తించాలో చూద్దాం. ఇక్కడ పటంలో కనిపిస్తున్న ఆరెంజ్ కలర్ డాట్ను సంఖ్యారేఖపై మైనస్ జీరో పాయింట్ సిక్స్ వద్దకు స్థాన మార్పిడి చేయండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. అయితే ప్రస్తుతం మీకు కనిపిస్తున్న ఈ ఆరెంజ్ కలర్ డాట్ జీరోపై ఉన్నది. ఇది ఈ పాయింట్ మైనస్ టూ మరియు ఈ పాయింట్ ప్లస్ టూ. ఈ రేఖపై ఇక్కడ కనిపిస్తున్న పెద్ద లైన్ గుర్తు మైనస్ ఒకటి బిందువును సూచిస్తుంది. అలాగే ఈ చిన్న లైన్ గుర్తు మైనస్ జీరో పాయింట్ ఫైవ్ని సూచిస్తుంది. అయితే మనకిచ్చిన లెక్క మైనస్ జీరో పాయింట్ సిక్స్ వద్దకు డాట్ని మూవ్ చేయమని, కాబట్టి ఎడమ వైపుకు రేఖపై మైనస్ జీరో పాయింట్ ఫైవ్ కంటే కొంచెం ఎక్కువ, అంటే ఒకటి బై పదో వంతు మూవ్ చేయాలి. సరే, ఆన్సర్ చెక్ చేద్దాం. కరెక్ట్ వచ్చింది కదా, అంటే మనం చేసింది కరెక్ట్. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ని చూద్దాం. ఇక్కడ వన్ పాయింట్ నైన్ వద్దకు ఆరెంజ్ డాట్ని మూవ్ చేయమని ఇచ్చారు. అయితే ఇక్కడ నేను స్కేల్ని ఏమీ మార్చడం లేదు, గత లెక్కలో ఉన్నదాన్నే ఉపయోగిస్తున్నాను. అయితే ఇంతకుముందు ఇచ్చింది నెగిటివ్ నెంబర్, కానీ ఇప్పుడు ఇచ్చింది పాజిటివ్ నెంబర్. కాబట్టి ఈసారి డాట్ను రైట్ సైడ్కు, కుడివైపుకు మూవ్ చేయాలి. ఇది ప్లస్ వన్, ఇది ప్లస్ జీరో పాయింట్ ఫైవ్, ఇది ప్లస్ వన్ పాయింట్ ఫైవ్. మనకిచ్చింది వన్ పాయింట్ నైన్, అంటే ఇది ప్లస్ టూకి దగ్గరగా ఉంటుంది. రెండుకి ఒకటి బై పదో వంతు తగ్గిస్తే సరిపోతుంది. అంటే ఈ పాయింట్ ఇది రెండుకు దగ్గరగా, అసలు రెండే అనిపిస్తుంది, కానీ ఇది వన్ పాయింట్ నైన్. ఆన్సర్ని చెక్ చేద్దామా? కరెక్ట్ ఆన్సర్ వచ్చింది. ఇంకొకటి చూద్దాము. నెంబర్ లైన్పై ఆరెంజ్ డాట్ని జీరో పాయింట్ ఫైవ్ వద్దకు మూవ్ చేయండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. అయితే ఈ సందర్భంలో కూడా మనం స్కేల్ని ఏమీ మార్చడం లేదు, సేమ్ స్కేల్ని ఉపయోగించాలి. ఆరెంజ్ డాట్ జీరోపై ఉంది, ఇది వన్, మధ్యలో ఉన్నది జీరో పాయింట్ ఫైవ్. అంటే జీరో పాయింట్ ఫైవ్ అనేది జీరో నుండి ఒకటికి సరిగ్గా మధ్యలో ఉంటుంది. ఇది జీరో పాయింట్ ఫైవ్. అర్థమైంది కదా decimals ని నెంబర్ లైన్పై ఎలా గుర్తించవచ్చు? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.